పల్లెల్లో పేదరిక నిర్మూలనతోనే గ్రామీణాభివృద్ధి సాధ్యపడుతుందని బలంగా విశ్వసించి కేంద్ర ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంను నిరాటంకంగా కొనసాగిస్తుంది. ఈ పథకంలో పండ్ల తోటల పెంపకాన్ని చేపడుతూ 100% రాయితీతో చిన్న సన్నకారు రైతులు ఆర్థిక పరిపుష్టి సాధించడానికి ప్రోత్సహిస్తుంది. వ్యవసాయం, పశుపోషణపై ఆధారపడిన గ్రామీణులను వాణిజ్య పంటలైన పండ్ల తోటల పెంపకం పట్ల దృష్టి సారించేలా చేస్తుంది. వర్షాభావంతో కరువు ఏర్పడటం, సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం, సహజ వనరులు క్షీణించిపోవడం వంటి సమస్యలతో సరైన పంట దిగుబడులు రాక ఆర్థికంగా చితికిపోతున్న రైతాంగాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకాన్ని చేపట్టింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న చిన్న సన్నకారు రైతులకు ఆదాయ మార్గాలు సమకూర్చడం, ఉత్పాదక ఆస్తులను పెంపొందించడం, జీవనోపాధుల భద్రత కల్పించడం, పర్యావరణాన్ని పరిరక్షించడం లాంటి ప్రధాన లక్ష్యాలతో ఈ పథకం ముందుకు సాగుతుంది. ఈ పథకం ద్వారా పండ్ల తోటలు సాగు చేయడానికి కావలసిన అర్హతలు, రాయితీలు ఈ విధంగా ఉన్నాయి. గ్రామవాసిగా ఉండి ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు కలిగి ఉండాలి. చిన్న సన్నకారు రైతుల జాబితాలో ఉండాలి. అనగా 5 ఎకరాల లోపు వరకు భూమి కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 10 ఎకరాల వరకు ఉండవచ్చు. నీటి సౌకర్యం కలిగి ఉండి గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకోవాలి. మండల తహసీల్దారు నుండి చిన్న సన్నకారు రైతుగా ధృవీకరణతో పాటు మండల కార్యక్రమ అధికారి అనగా ఎంపీడీఓ మరియు అదనపు కార్యక్రమ అధికారి అనగా ఏపీఓలను సంప్రదించాలి. అర్హతలు ఉన్నట్లయితే మండల కార్యక్రమ అధికారి ఎంపీడీఓ గారు జిల్లా కార్యక్రమ అధికారి ద్వారా పథకాన్ని మంజూరు చేస్తారు. పథకం మంజూరు అయిన తరువాత ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్ కొలతలు ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ కూలీల చేత గుంతలు తీయించుకోవాలి. ప్రభుత్వ అనుమతి పొందిన నర్సరీల నుండి సంబంధిత రైతులు వారికి నచ్చిన మొక్కలను ఎంపిక చేసుకుని కొనుగోలు చేయవచ్చు. వాటికి అయ్యే రవాణా ఖర్చులు, మొక్కల కొనుగోలు ఖర్చులు ఉపాధి హామీ పథకం నుండి అంచనాలను బట్టి చెల్లించబడతాయి. 3 సంవత్సరాల వరకు పండ్ల తోటల నిర్వహణ ఖర్చులు చెల్లించబడతాయి. బ్రతికున్న ప్రతి మొక్కకు నెలకు ఒక్కంటికి 15 రూపాయల చొప్పున గరిష్టంగా నెలకు 3000 రూపాయల వరకు చెల్లించబడతాయి.
ఎరువులకు సంబంధించి బ్రతికి ఉన్న ప్రతి మొక్కకు ప్రతి 6 నెలలకు ఒకసారి 25 రూపాయల చొప్పున 3 సంవత్సరాలు చెల్లించబడతాయి. అయితే ఇప్పటికే నల్లగొండ జిల్లాలోని పలువురు చిన్న సన్నకారు రైతులు ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటలు సాగు చేసుకొని మంచి దిగుబడులు సాగిస్తున్నారు. బీడు భూములను సస్యశ్యామలం చేసుకొని ఆర్థికంగా బలపడుతున్నారు. ఈ పథకం తమ జీవితాలని మార్చివేసిందని చెప్తున్న లబ్ధిదారుల మనోగతం మీరే చూడండి.
సార్, మాది బాలాజీ నగర్ తండా, వాంకుడోతు భీమా నాయక్ నా పేరు. బాలాజీ తండా గ్రామ పంచాయతీ, దామరచర్ల మండలం, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మాకు ఉపాధి హామీ కింద ఇది బీడు భూమి సార్. ఒకప్పుడు మొత్తం చెట్లు పొదలతో ఉన్నాయి, రాళ్ళ రప్పలతో ఉన్నాయి. ఉపాధి హామీలో మాకు మొద్దులు వేయించాం, చెట్లు కొట్టించాం, రాళ్ళు ఏరినాం, చదును చేసాం. భూమి చదును చేసి ఉపాధి హామీ కింద మాకు బత్తాయి మొక్కలు ఇచ్చారు. 500 బత్తాయి మొక్కలు ఇచ్చారు సార్. దానికి డ్రిప్పులు 500కు 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. డ్రిప్పులు డబ్బులు వాళ్ళే కట్టారు, గుంతలు వాళ్ళే తీపిచ్చారు. మాకు మెయింటెనెన్స్ ఖర్చు కూడా 3 సంవత్సరాలు ఇచ్చారు. అప్పటి నుంచి మేము బత్తాయిలో దాదాపు ఎకరానికి 1,00,000 రూపాయలు ఇంకా వస్తుంది సార్. ఆ ఉపాధి హామీ వల్లనే మేము డెవలప్ అయ్యాం. ఇప్పుడు 5 ఎకరాలు 5 లక్షల దాకా మాకు పంట దిగుబడి వస్తుంది సార్. తర్వాత ఈ వాతావరణం అడవి చుట్టూ కందకాలు తీపిచ్చారు గవర్నమెంట్, మొత్తం గుంతలు తీపిచ్చారు. తర్వాత చుట్టూ టేకు మొక్కలు కూడా గవర్నమెంటే ఇచ్చింది మాకు. ఆ చుట్టూ టేకు పెట్టుకున్నాం, మధ్యలో బత్తాయి పెట్టుకున్నాం, రాళ్ళు రప్పలు లేకుండా నీట్గా ఉంది. మంచి దిగుబడి ఇస్తుంది సార్, మంచి పంట పండిస్తాం సార్ రైతులందరూ.
నా పేరు మల్లికంటి కోటయ్య. మాది వేంపాడు విలేజ్లోని ఆమ్లెట్ విలేజ్, గగ్గనపల్లి వారిగూడెం. మాకు ఉపాధి హామీలో నేను 3 ఎకరాలలో, 3 ఎకరాలన్నర అంటే 350 చెట్లు బత్తాయి చెట్లు పెట్టాం. వాటికి సంబంధించి గుంతలు ఉపాధి హామీ కూలీల ద్వారా తీపియడం జరిగింది. ఆ తర్వాత 5 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఉపాధి హామీ నుంచి దాని నుంచి వచ్చింది. ఆ ఐదో సంవత్సరం క్రాప్ వచ్చింది మాకు. ఐదో సంవత్సరం క్రాప్లో 35 టన్నుల దాకా వచ్చింది. టన్ను 10,000 చొప్పున అమ్మాము అప్పుడు. సుమారుగా 3,50,000 రూపాయలు వచ్చింది. సో ఉపాధి హామీ వల్ల సరే రైతుగా మాకు లాభం చేకూరింది మంచిగా.
నా పేరు సుగురు వెంకటనారాయణ. మాది నల్గొండ జిల్లా, నిడమనూరు మండలం, గుంటిపల్లి గ్రామం. మా పేరు మీద ఉన్న 2 ఎకరాలకు ఉపాధి హామీ పథకంలో ఫ్రీగా గుంతలు తీసిర్రు. దానికి చెట్లు ఇచ్చిర్రు. 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఇచ్చిర్రు. 1,05,000 వచ్చినాయి. 200 చెట్లు వేసినా ఇది లాస్ట్ ఇయర్ ఐదో సంవత్సరం 10 టన్నులు దిగినాయి కాయలు. ఈ సంవత్సరం ఆరో సంవత్సరం 15 టన్నుల కాయలు దిగినాయి. 20,000 లెక్క 3 లక్షలు వచ్చినాయి మాకు. మాకు దీనివల్ల ఉపయోగంగా ఉంది అని చెప్తున్నాం.
సార్, నా పేరు బెజవాడ చిన్నకాశయ్య, ఉట్లపల్లి గ్రామము, పెద్దవూర మండలము, నల్గొండ జిల్లా. ఉపాధి హామీ పథకంలో నాకు మామిడి మొక్కలు 2013లో ఇచ్చారు సార్. నాకు మంచిగా మేలు జరిగింది, మంచిగా కాసినాయి. చెట్ల బిల్లు కూడా ఇచ్చిండ్రు, మందు ఎరువుల కూడా బిల్లు కట్టించారు సారు. ఒక్కొక్క మామిడికాయ రెండు కలిసి 1 కేజీన్నర దాకా వచ్చినాయి సార్. నాకు మంచిగా ఆక్రమించినాయి. ఇప్పుడు 3 సంవత్సరాలు మంచిగా కాసినాయి. ఇప్పుడు కూడా ఈ వచ్చే సంవత్సరం కూడా బాగా కాస్తుంది సారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సన్న చిన్నకారు ఎస్సీ ఎస్టీ రైతులకి పండ్ల తోటలు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా మామిడి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, సపోటా, సీతాఫల్ వివిధ రకాల పండ్ల తోటలు పెంచుకోవచ్చు. దీంట్లో ఒక రైతుకి అత్యధికంగా 5 ఎకరాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి ఇప్పటికే జిల్లాలో ఉపాధి హామీ ద్వారా దాదాపుగా 20,000 ఎకరాల వరకు వివిధ రకాల పండ్ల తోటలు పెంచుకోవడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఉన్నారో వారు మీ గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించి పండ్ల తోటల కోసం మీ పట్టాదారు పాస్ పుస్తకం, అదేవిధంగా మరి జాబ్ కార్డ్ని ఎన్క్లోజ్ చేసి గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇచ్చినట్టయితే మీకు ఈ పండ్ల తోటల పథకం శాంక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకోండి.